రాజన్న ఓ రాజన్న యములవాడ రాజన్న, రాజన్న ఓ రాజన్న నగునూరి రాజన్న, నిన్ను నమ్మిన భక్తుల అండగా నీవే రాజన్న. పొద్దు పొద్దున లేచామయ్యా, శుద్ధిగా స్నానము చేశామయ్యా, బుద్ధిగా నీ గుడికచ్చామయ్యా, పూజలు ఏమో చేశామయ్యా, ధర్మగుండముల మునిగామయ్యా, ధర్మమూర్తి మాకివ్వమన్నాం, పాపాలు పోవాలని పదా పూజలు చేశామయ్యా. రాజన ఓ రాజన నగునూరి రాజన్న, మాండా దండ నీవేనయ్యా రాజన్న, మీ పూజలేమో మర్వబోము రాజన్న.
మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు నగునూర్. కరీంనగర్ నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. మహా అయితే ఒక ఊరిలో ఒక గుడి, లేదంటే ఒక పదుల సంఖ్యలో గుళ్ళుంటాయి. కానీ ఈ ఊరిలో ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, దాదాపు నాలుగు వందలకు పైగా ఆలయాలు ఉన్నట్లు తెలుస్తుంది. తవ్వకాల్లో ఒక్క నంది విగ్రహాలే వందకి పైగా బయటపడ్డాయంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ ఊరికి ఎంతటి విశిష్టత ఉందో. ఊరి చరిత్రలోకి వెళ్తే ఈ ఊరిని మొదట నన్నూరుగా పిలిచేవారు. కాలక్రమేణా ఇప్పుడు నగునూరుగా పిలుస్తున్నారు. ఎత్తైన కొండలున్న ఈ ప్రాంతాన్ని కాకతీయులు పాలించారని, కొండల మాట నుంచి శత్రుల జాడ పసిగట్టేవారని చరిత్రకారులు చెబుతున్నారు.
నగునూరు కోట, ఆ రెండు గుట్టల నడుమ ఒక కోట ఉండే, ఆ కోట నుంచే మొత్తం రాజు రాజ్యం వేలిండు అని అన్నారు. ఇప్పటికి కూడా ఆ కోట ఉన్నది, ఆ మీద కోనేరు ఉంటుంది. తర్వాత ఈ అక్కడ ఒక బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ కొన్ని జిల్లాల పెట్టు కావాలట, ఆ జిల్లాల పెట్టు కావాలి. ఈ గుడి కూడా ఎవరు కట్టారంటే గంగాధరుడు, వెలివెంకి గంగాధరుడు, ప్రతాపరుద్రునికి ఉండే కింద ఉండే మంత్రి పరమశివుని ప్రీతి కొరకై ఈ గుడిని కట్టిండట.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ గుడి మామూలు గుడి కాదు. ఈ ఆలయంలో మూడు శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. అందుకే ఈ ఆలయాన్ని త్రికూట దేవాలయంగా పిలుస్తుంటారు. పదకొండు వందల యాభై తొమ్మిదిలో దొమ్మరాజు కాకతి రుద్రదేవుడు నగునూరును పాలించారు. కాకతీయులు శివభక్తులు కూడా కావడంతో కాకతి రుద్రదేవుని మంత్రి ననుగూరు పాలకుడు వెల్లకి గంగాధరుడు పన్నెండు పదమూడు శతాబ్దాల మధ్య కాలంలో ఒకే ఆలయంలో మూడు శివలింగాల ప్రతిష్ట, ఆ లింగాలకు ఎదురుగా నందుల ప్రతిష్టాపన జరిపాడని చెబుతున్నారు.
దాదాపు అంటే నాలుగు నూర్ల దేవాలయాలు ఉన్నటువంటి ఒక చరిత్ర గల గ్రామము ఈ నగునూరు గ్రామం. ఇది కరీంనగర్ జిల్లాలోనే ఉండడము చాలా అదృష్టం. ఎందుకనంటే ఈ గ్రామస్తులుగా మేమందరం కూడా అదృష్టవంతులమే. ఇన్ని దేవాలయాలు ఇక్కడ వెలిసి ఉన్నటువంటి కాకతీయ కాలాల నుంచి ఉన్నటువంటి దేవస్థానాలు మరి ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అట్లా ఉన్నాయి. అంటే అంత పవిత్రమైనటువంటి దేవతలు, దేవాది దేవతలు ఇక్కడ ఉన్నాయి కాబట్టే మరి ఇంత అంటే ఇంత చల్లగా ఈ గ్రామము ఉండడానికి ఒక నిదర్శనమైంది.
ప్రస్తుతం ఈ పురాతన ఆలయం శిథిలావస్థలోకి చేరుకుంది. అయినా సరే ఇక్కడి ధ్వజస్తంభాలు, ఇతర రాళ్ళు చెక్కు చెదరకపోవడం గమనించాల్సిన విషయం. ఈ గ్రామంలో ఇంటి నిర్మాణాల కోసం తవ్వకాలు చేస్తే ఏదో ఒక పురాతన ఆలయం ఆనవాళ్లు లభిస్తాయని గ్రామస్తులు చెబుతుంటారు. అలాగే ఎన్నో పురాతన వస్తువులు ఇక్కడ తరచూ దర్శనమిస్తూనే ఉంటాయి.
తవ్వినా కొద్దీ ఎక్కడ తవ్వినా కానీ ఒక ఇల్లు కట్టాలి, పునాది తీయాలంటే ఎక్కడ చూసినా ఈ కనీలు వెళ్తాయి, దేవుని కనీలు వెళ్తాయి. ఎక్కడ చూసినా నువ్వు ఏడిపోయినా కానీ.
దీనంతటికీ కారణమేంటని ఆరా తీయగా ఈ ఆలయాల్లో కొన్ని నేల మీదే నిలబడగా మరికొన్ని భూమిలోకి కుంగిపోయాయని తెలుస్తుంది. అందుకే గ్రామంలో ఎక్కడ తవ్వినా ఇలాంటి పురాతన ఆనవాళ్లు వెలుగులోకి వస్తున్నట్టు గ్రామస్తులు భావిస్తున్నారు. కొన్నాళ్ల క్రితం ఇక్కడొక నంది విగ్రహం కింద నిధి నిక్షేపాలు ఉంటాయన్న ఆశతో కొందరు తవ్వే ప్రయత్నం చేశారు. ఆ విగ్రహం ఎంతటికీ బయటకు రాకపోవడంతో సగంలోనే వదిలేసి వెళ్ళిపోయారని, దాంతో ఆ నంది విగ్రహం ధ్వంసమైందని గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ దేవుడేమో వెనకడ అందరికీ గటు మోకాన ఉన్నాయి, ఇంకా అన్ని కోనేర్లు గటు మోకారు మా ఇంట్లో మోకాన కోనేర్లు ఉన్నాయి, చేన్లు పొలాలు చేసిర్రు.
అంటే ఇంకా అవి ఉన్నాయి రా బుజ్జి. ఈ గుడికి సంబంధించిన ధ్వజస్తంభం అక్కడ ఉంటుంది, ఇంకా టెంపుల్ ఇది మెయిన్ గర్భగుడి అన్న.
కానీ ఇక ఇక్కడ భగవంతుడు ఈడైనా సరే శివరాత్రి నాడు జాతర సాగుతుంది, బాగా సాగుతుంది. కథలు చెప్తారు, జాతర సాగుతుంది, అన్నీ అవుతున్నాయి, అందరికి మంచితనం అవుతుంది కదా లచ్చవా, అందరికి మంచితనం అవుతుంది దేవుడు భగవంతుడు.
మంచి సత్యంగా దేవుడు అంటారు.
జాతరలు అవి మంచిగానే జరుగుతాయి మాకు కూడా.
మంచిగా అనుకున్నట్టు చేస్తాడు ఈ దేవుడు. అను
దేవుడిది అంటాం కానీ దేవుడిది చూపు మనది మేపు.
గంతే ఆయనకు దేవుడా బాంచను భగవంతా అని కాయ ఆయన లేస్తాడు.
ఆయన లేనిదే మనం ఎందుకు పని లేవు. ఇప్పుడు అక్కడ కట్టకాడ నంది ఉంది, రుప్నా పరపళ్ళు తీసుకుపోదామని వచ్చిరట బళ్ళు కట్టుకొని ఓ ఊరు జనం అంతా లేచిండా లేవలే, మళ్ళీ వదిలిపెట్టి పోయిరు గట్టనే.
లే వచ్చిర్రు, లేవలే లేవలే పేరు అసలుకే లేవలే.
మనం లేకమంటే లేగుతాడా దేవుడు?
మరి ఈ భగవ.
అంతేకాకుండా ఆ ఎత్తైన కొండల మధ్యలో నుండి వీళ్ళ ఊరిని ఒక శక్తి కాపాడుతుందని, ఆ శక్తిని బొమ్మ రూపంలో ఆ కొండలో ఒక బండరాయిపై ఉందని, ఆ బొమ్మ జోలికి ఎవరు వెళ్ళినా బ్రతికి ఉండరని ఊరు ప్రజలు నమ్ముతున్నారు.
ఇది గుట్ట, ఆ గుట్ట మీద ఒక బొమ్మ ఉన్నది. ఆ గుట్ట బొమ్మ కొన్ని జిల్లాల పెట్టు కావాలి ఉంటుంది. ఆడ ఒకసారి ఈ గుట్టను మా రౌతు కావాలని ఆడ బత్తి పెడితే ఆ ఆ బత్తి ఏగి ఆ పెట్టిననే చనిపోయిండు. అంత దైవభక్తి ఉన్నది మా నగునూరు అంటే.
అయితే ఇక్కడి గ్రామస్తులు ఇంతటి పురాతన చరిత్ర ఉన్న ఆలయాలను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు చెప్తున్నారు.
ఎండోమెంట్ ఆఫీస్కు ఎన్నోసార్లు ఇచ్చినాం, వాళ్ళు పట్టించుకోలే. అప్పుడు కలెక్టర్ మేడం అది జేసి మన కలెక్టర్ మేడం ఉండే అప్పుడు ఆమెకు సుత అప్లికేషన్ పెట్టినాం, ఆమె పట్టించుకోలే. అప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు ఆటాన చారాన వేసిర్రు. ఇప్పుడు ఏంటంటే లక్ష యాభై వేలు లక్ష వస్తున్నాయి ఇప్పుడు, కోట్లు వస్తున్నాయి ఇప్పుడు, లక్షలు లక్ష మించిపోతుంది ఇప్పుడు ప్రతి శివరాత్రికి. కానీ గ్రామ పంచాయతీ అది చేస్తుంది. గ్రామ పంచాయతీ మాత్రం అయితే మాత్రం పొక్కలు తోడిన లోపట మొత్తం నాగసర్పాలు తిరుగుతున్నాయి. ఎవరన్నా నచ్చి పూజ చేసుకుందామని అంటే భయపడతారు గుడికి. ఒక ఎండామెంట్ పట్టించుకొని దీన్ని డెవలప్ చేస్తే మస్తు పైకి వస్తుంది నగునూరు. ఎంత మంచి గుడి అది లేదు. మిషన్లు వచ్చినాయి, గుడి తీస్తామని మిషన్లు వచ్చినాక మధ్యలో ఖరాబ్ అయినాయి మిషన్లు. ఆ దేవుడు తీయనిత్తలేడు.
అయితే అడుగడుగునా ఆలయాలున్న గ్రామం తెలంగాణలో ఇదొక్కటేనని చరిత్రకారులు చెబుతున్నారు.
ఏదైతే వేములవాడ దేవస్థానం ఉందో రాజరాజేశ్వరిది, ఆ దే వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయం కంటే ముందుగా వెలిసినటువంటి నగునూరు శివాలయం, దీనికి గత పదమూడు తరాల ముందు కట్టినటువంటి కాకతీయులు కట్టినటువంటి ఈ శివాలయ మందిరం ఇది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాలు గుర్తించలేక ఈ యొక్క శివాలయం గుడికి మరి ఇట్లా అంటే చిన్నబోయి మూగబోయి ఉన్నటువంటి ఒక మాటగా మిగిలిపోయినాయి ఇవి. దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వాలు పట్టించుకొని ఈ పురాతన టెంపుల్ ఒక ఈ గ్రామం అని కాకుండా తెలంగాణ ప్రాంతంలో ఏ గ్రామంలో ఉన్నా కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం అవిటి మీద దృష్టి పెట్టి ఈ పురాతనగా అంటే చరిత్ర గల దేవాలయాలు ఇవన్నీ, వీటి మీద దృష్టి పెట్టి మళ్ళా వీటిని డెవలప్ చేసినట్టయితే మరి భక్తులకు అందుబాటులో ఉంటాయి. భక్తులు కూడా ఎక్కువగా వచ్చి మరి దర్శనాలు చేసుకోవడానికి కూడా మంచి ఆస్కారం ఉంటాయి. మరి ఇటువంటి మంచి పేరు గల దేవాలయాలు రాజరాజేశ్వరి గుడి అంటేనే చాలా, అంటే ఏ గ్రామం పోయినా రాజన్న అనే పేరు గల వాళ్ళు ఒక పది మంది అన్న వెళ్తారు. అంటే అంత పవిత్ర గల వాళ్ళ ఒక దేవుడు. మరి అటువంటి గుళ్ళను ఇవాళ పట్టించుకోకుండా ఈ ప్రభుత్వాలు ఏలుదనే అంటే కొద్దిగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
రాజన్న ఓ రాజన్న యములవాడ రాజన్న, రాజన్న ఓ రాజన్న నగునూరి రాజన్న, నిన్ను నమ్మిన భక్తుల అండగా నీవే రాజన్న. పొద్దు పొద్దున లేచామయ్యా, శుద్ధిగా స్నానము చేశామయ్యా, బుద్ధిగా నీ గుడికచ్చామయ్యా, పూజలు ఏమో చేశామయ్యా, ధర్మగుండముల మునిగామయ్యా, ధర్మమూర్తి మాకివ్వమన్నాం, పాపాలు పోవాలని పదా పూజలు చేశామయ్యా. రాజన ఓ రాజన నగునూరి రాజన్న, మాండా దండ నీవేనయ్యా రాజన్న, మీ పూజలేమో మర్వబోము రాజన్న.